మళ్ళీ ఇప్పటివరకు చెప్తా అంటే మళ్ళీ అదే ముచ్చట మాట్లాడతారు ఏంది? సవారి మల్లప్ప అన్న, నువ్వు బీఆర్ఎస్ పార్టీకి అపోజిట్ మాట్లాడుతున్నావు ఎందుకలా? అరే ఇప్పటిదాకా గొంతు చించుకొని మాట్లాడింది చెవులకు వినబడతలేదా సినిమా? సవారి మల్లప్ప గౌరవం ఇస్తలేరు వాళ్ళు అన్నప్పుడు మళ్ళీ దానికి వ్యతిరేకంగా మాట్లాడతావు అంటే ఏంది? తల్లి తండ్రి గౌరవం ఇవ్వకపోతేనే ఈడిచి తన్నుతాం ఎందుకు గన్నారని. ఎవడో కోన్కిస్కా గొట్టంగాడు మమ్మల్ని పట్టించుకోకపోతే మేమెందుకు పట్టించుకుంటాం? అర్థమైతలేదు. ముందు యువకులకు బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్లు ఇవ్వండి, పద్ధతి మార్చండి, అమెరికా పద్ధతి తీసుకురండి, రెండేసార్లు టికెట్ ఇవ్వండి, మూడోసారికి టికెట్ ఇవ్వకండి. కేటీఆర్ కూడా ఇంకొకసారి పోటీ చేసి తప్పుకో, ఇక యువ నాయకత్వానికి అవకాశం ఇవ్వకుండా నేనే మా తండ్రి పోగానే నేనే, నేను పోగానే నా కొడుకు అంటే ఇది రాజరికం కాదు. అట్లా ఇక్కడ ఎవరు భరించలేరు తెలంగాణలో. ఆడ ఎన్టీఆర్ పోగానే చంద్రబాబు నాయుడు వచ్చింది, చంద్రబాబు నాయుడు పోగానే మళ్ళీ వాళ్ళ కొడుకు లోకేష్ వస్తాడట. ఇక లోకేష్ పోగానే లోకేష్ కొడుకును తయారు చేస్తాను. ఇక్కడ కేటీఆర్ పోతే కేటీఆర్ కొడుకును కూడా ఆల్రెడీ అక్కడ అమెరికాలో తయారు చేస్తాను. కాబట్టి ఇది చెల్లదు. వంద శాతం యువకులకు అవకాశం రావాల్సిందే, యువకులు నిలబడాల్సిందే. తెలంగాణ ప్రాంతం బలంగా ఉండాలన్నా తెలంగాణ ప్రాంతం కోసం కొట్లాడేటోళ్ళకు అవకాశం ఇవ్వాలి. ఈ గోడ దునికి ఆ గోడ, ఆ గోడ దునికి ఈ గోడ, ఇటు అటు అటు ఇటు, కొత్త సీసాలో పాత సారా అన్నట్టు వాళ్ళని తిప్పి తిప్పి మా మీద రుద్దితే మేము చెప్పడానికి మాకు తెలివిలేదానే? కేటీఆర్ పెద్ద లీడర్ అన్నట్టు కే చెప్తారు మీరు.